లెబనాన్ రాజధాని బీరూట్లో జరిపిన వైమానిక దాడిలో హెజ్బొల్లా సీనియర్ కమాండర్ను హతమార్చినట్లు ఇజ్రాయెల్ సైన్యం IDF ప్రకటించింది. ఇజ్రాయెల్పై హమాస్ దాడి చేసి సంవత్సరం పూర్తయిన సందర్భంగా సోమవారం లెబనాన్, గాజాలపై ఇజ్రాయెల్ సైన్యం భీకర దాడులు చేసింది. ఈ దాడుల్లో బీరూట్లో హెజ్బొల్లాకు చెందిన సీనియర్ కమాండర్ సుహైల్ హుస్సేని చనిపోయినట్లు IDF తెలిపింది. హెజ్బొల్లా సంస్థ లాజిస్టిక్స్, బడ్జెట్, మిలిటరీ గ్రూప్ నిర్వహణను హుస్సేని చూసేవారని IDF వివరించింది. హుస్సేని మృతిని హెజ్బొల్లా సంస్థ ఇంకా ధృవీకరించలేదు. ఇరాన్ నుంచి వచ్చిన ఆయుధాలను హెజ్బొల్లా యూనిట్లకు సరఫరా చేయడంలో హుస్సేనీదే కీలక పాత్ర అని ఇజ్రాయెల్ సైన్యం వివరించింది. హెజ్బొల్లా సైనిక కౌన్సిల్లో హుస్సేనీ సభ్యుడని తెలిపింది. హెజ్బొల్లా అధినేత హసన్ నస్రల్లా సహా కీలక కమాండర్లను ఇటీవలే ఇజ్రాయెల్ సైన్యం హతమార్చింది. దక్షిణ లెబనాన్లో పరిమిత స్థాయిలో హెజ్బొల్లాతో క్షేత్రస్థాయి ఇజ్రాయెల్ సైన్యం పోరాడుతోంది. హెజ్బొల్లా మాత్రం ఇజ్రాయెల్ పైకి రాకెట్లు, క్షిపణులు, డ్రోన్లు ప్రయోగిస్తూనే ఉన్నట్లు తెలిపింది. ఇజ్రాయెల్ హతమార్చిన కమాండర్ల స్థానంలో కొత్త వారిని నియమించినట్లు వివరించింది. గాజాలో కాల్పుల విరమణ పాటించే వరకు ఇజ్రాయెల్పై పోరాటాన్ని ఆపబోమని హెజ్బొల్లా స్పష్టం చేసింది.